అందరికీ నమస్కారం అండి. నా గురువులైన పత్రిజీ దంపతులు మరియు తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక పాదాభివందనములండి. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే నవవిధ భక్తుల గురించి తెలుసుకుందాం. అంటే భక్తి మార్గంలో ఉండి కూడా ముక్తి పొందిన వారి గురించి మనం తెలుసుకుందాం. ఏంటి అంటే తొమ్మిది విధాల భక్తులు అన్నమాట. ఏంటి అంటే అవి శ్రవణము, మననము, కీర్తనము, వందనము, అర్చనము, సఖ్యత, పాదసేవనం, దాస్యభక్తి, ఆత్మ నివేదనం. ఇలా తొమ్మిది రకాల భక్తులు అన్నమాట. ఒక్కొక్క దాని గురించి కొంత తెలుసుకుందాం. ముందుగా శ్రవణం. శ్రవణం ద్వారా ముక్తి మార్గం పొందింది పరీక్షిత్ మహారాజు. ఈ పరీక్షిత్ మహారాజు ఎవరు అంటే ధర్మరాజు యొక్క మన్మడు, అంటే అభిమన్యుని కొడుకు అన్నమాట. అభిమన్యుడు ఎవరు అంటే అర్జునుని కొడుకు. ఈ పరీక్షిత్ మహారాజు ధర్మరాజు అంత ధర్మంగా పాలించేవాడు. అయితే ఇతను ఒకరోజు వేటకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వేటకు వెళ్ళిన తర్వాత అతను బాగా దాహం వేసి అంతా వెతుకుతూ ఉంటాడు. అలాంటి సమయంలో అక్కడ శమిక మహర్షి తపస్సు చేసుకుంటూ కూర్చుంటాడనమాట. అయితే అతనిని నీళ్లు అడగడం జరుగుతుంది. అతను ధ్యానం మరి మౌనంలో ఉండడం వల్ల అతను పలకడు, ఏమి చెప్పడనమాట. దానితో అతనికి కోపం వచ్చి అక్కడే ఒక పాము చనిపోయి ఉంటే దానిని తీసి అతని మెడలో వేయడం జరుగుతుంది. అతను అలా వేసి రాజ్యానికి రావడం జరుగుతుందన్నమాట. అయితే అతని కొడుకు దండి అతను వచ్చి తన తండ్రి మెడలో శవ పాము శవాన్ని చూసి తన దివ్య దృష్టితో చూస్తాడు. చూసి అతను శపించడం జరుగుతుంది. ఇదే పాముతో అతను ఏడు రోజుల్లో చనిపోవుగాక అని. అయితే రాజ్యానికి వచ్చిన రాజు తన తప్పును తెలుసుకొని బాధపడుతూ ఉంటాడు. ఈ శాపం గురించి కూడా అతనికి తెలియడంతో ఇంకా నేను ఈ ఏడు రోజుల్లో ఎలాగైనా ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందాలని అనుకుంటూ ఉండగా శుకమహర్షి రావడం జరుగుతుంది. శుకమహర్షి నేను నీకు బోధిస్తాను అని ఆ ఏడు రోజుల్లో ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం బోధిస్తాడట. అయితే మ మూడు రోజులు అయిన తర్వాత అడుగుతాడట, నువ్వు ఏమి తినలేదు, నిద్రపోలేదు, మలమూత్రాదులకు కూడా వెళ్ళట్లేదు, ఏమైనా తీసుకుంటావా అంటే, లేదు, ఇప్పటికే నా సమయం అయిపోయింది, ఇంకా నేను సమయం వృధా చెయ్యను అని ఆ ఏడు రోజుల్లో ఆత్మజ్ఞానం పొంది అతడు ముక్తి పొందడం జరిగింది. ఇక రెండవది వచ్చేసి మననం. మననము ద్వారా ముక్తి పొందింది ప్రహ్లాదుడు. ఈ ప్రహ్లాదుడు ఎవరు అంటే హిరణ్యకశిపుని కుమారుడు. ఇతడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం వినడం జరిగింది. అది పదే పదే మననం చేసుకోవడం ద్వారా అతను జన్మించి తర్వాత పదే పదే మననం చేసుకొని ముక్తి మార్గం పొందడం జరిగింది. ఇక కీర్తనం. కీర్తనం ద్వారా అన్నమయ్య, తుంబురుడు, మీరాబాయి వీళ్ళంతా కూడా కీర్తిస్తూ వాళ్ళు ముక్తి మార్గం పొందడం జరిగింది. వందనం. ఈ వందనము అక్రూరుడు అంటే ఇతడు కంసుని యొక్క సేనాధిపతి. ఈ అక్రూరుడు కృష్ణుని భక్తుడు అన్నమాట. అది కంసుడి సేనాధిపతి అయినా కూడా కృష్ణుడికి విరుద్ధుడు కంసుడు, మేనమామ కదా, ఎప్పుడు కృష్ణుని చంపాలని చూస్తూ ఉంటాడు. కానీ ఇతను కృష్ణుడు భక్తుడు. ఇతడు ఎంతో వందన భక్తితో ఉండేవాడనమాట. ఇక అర్చనం. ఈ అర్చనము అంబరీషుడు. ఇతడు కూడా విష్ణు భక్తుడు. ఇతడు ఒకసారి ఒక పదగ పన్ ఒక సంవత్సరం అంతా ఏకాదశి వ్రతం ఆచరించిండు అనమాట. ఆచరించినప్పుడు అతని భక్తికి మెచ్చుకొని విష్ణు చక్రం అతనికే ఇవ్వడం జరిగింది. అంత పెద్ద విష్ణు భక్తుడు అనమాట. సఖ్యత అంటే అర్జునుడు. ఇది ఏంటి అంటే వీళ్ళు పాండవులు ఐదు మంది అన్నదమ్ముళ్ళున్నా కూడా అర్జునుడితోనే ఎక్కువ సఖ్యత ఉండేది శ్రీకృష్ణుడికి. అంత సఖ్యత ఉండడం వల్లే అతను అతనికి జ్ఞానబోధ చెయ్యడం జరిగింది. ఆ జ్ఞానబోధే భగవద్గీత అన్నమాట. ఇక పదసేవనం అంటే ఎప్పుడూ అర్చిస్తూ పూజిస్తూ ఉండేది రుక్మిణీమాత కృష్ణ భగవానుడిని. ఇక దాస్యభక్తి. దాస్యభక్తి ఎవరు అంటే ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామి ఎప్పుడు శ్రీరామచంద్రుణ్ణి ఒక దాసుడిలాగానే పూజిస్తూ కొలుస్తూ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందడం జరిగింది. ఆత్మనివేదనం. ఆత్మనివేదనం ఎవరు అంటే బలిచక్రవర్తి. ఈ ఆత్మనివేదనం ఏమిటి అంటే బలిచక్రవర్తి ఒకసారి ఒక పెద్ద యాగం చేయడం జరుగుతుంది. అయితే యాగం తర్వాత దాన ధర్మాలు చెయ్యాలి కాబట్టి విష్ణువే వామనావతారంలో అక్కడికి రావడం జరుగుతుంది. అయితే వచ్చింది విష్ణువుడే విష్ణువే అని శుక్రాచార్యుల వారు చెప్పడం జరుగుతుంది. ఆ భగవంతుడే నా దగ్గరికి వచ్చి చెయ్యి చాచినప్పుడు నేను ఇవ్వకుండా ఎలా ఉంటాను అని నేను ఇస్తాను అంటాడు. అప్పుడు ఆ బలి చక్రవర్తిని వామనుడు అడుగుతాడు, మూడు మూడు అడుగుల నేల కావాలని అడిగినప్పుడు సరే అంటాడు. అని ఆ మూడడుగుల నేలని ఎలా కొలుస్తాడు అంటే ఒక అడుగు మొత్తం భూమి, ఒక అడుగు మొత్తం ఆకాశం కొలవడం జరుగుతుంది. ఇక మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అంటే నా తలపై పెట్టు అని అతను తల మీద పెట్టడంతో అతడు పాతాళానికి వెళ్ళడం జరుగుతుంది. అంటే తనను తాను అర్పించుకున్నాడనమాట, అంత భక్తి అన్నమాట. అతడు పాతాళానికి వెళ్ళినా అక్కడ ఆ పాతాళ లోకానికి రాజు అయి పరిపాలించాడు. ఇలా తొమ్మిది మంది కూడా ఈ బ్రహ్మజ్ఞానం ఆత్మజ్ఞానం తెలుసుకొని ముక్తి పొందడం జరిగింది. Okay friends, thank you, thank you, thank you.